అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మా తల్లి బంగారు తల్లికి బంగారు పూలతో పూజ చేశానండి. చాలా సంతోషంగా అనిపించింది. ఉత్తరా ఫల్గుని నక్షత్రం లక్ష్మీ జయంతి కదా, అందుకని అమ్మవారికి పూజ చేసుకున్నాను. అమ్మ మాట ఛానల్లో జయ గారు మాట్లాడే మాటలన్నీ చాలా అక్షర సత్యాలండి. మనం ఎవరి పట్ల కూడా ద్వేషభావంతో లేకుండా నెగిటివ్గా ఆలోచించకుండా మంచిగా మంచి ఆలోచనలు చేస్తే ఆ భగవంతుడు మనకు మంచి ఇస్తాడనేది నిజమేనండి. అలా నేను కూడా చాలా ఎక్స్పీరియన్స్ చేశాను. ఆవిడ చెప్పే ప్రతి వార్త ప్రతి మాట కూడా అక్షర సత్యమే అనిపిస్తుంది. అందరి పట్ల మంచి భావంతో ఉండడం, భగవంతుడు మనకు అది ఇచ్చేది అలాంటిది ఇస్తాడనేది కరెక్టేనండి. కాబట్టి ప్రతి ఒక్కరూ మంచిని ఆలోచిస్తూ ప్రతి ఒక్కరి పట్ల మంచి భావంతో ఉంటూ అందరం క్షేమంగా ఉంటూ భగవంతుడు సేవ చేసుకుంటూ అందరం హ్యాపీగా ఉండి మన పిల్లలకి మంచి భవిష్యత్తుని ఇస్తామండి. అందరూ క్షేమంగా ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.